స్వాతంత్ర ఉద్యమంలో అసువులు బాసిన మహనీయుల త్యాగాలను యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. తెనాలి గాంధీ చౌక్ నుంచి మంత్రితో పాటు అధికారులు, ఎన్సీసీ విద్యార్థులు మువ్వన్నెల పతాకాలు చేతబూని రణరంగ చౌక్ వరకు ర్యాలీ చేపట్టారు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో గుంటూరు జిల్లా తెనాలిలో జరిగిన పోలీసు కాల్పుల్లో అమరులైన వారికి నివాళులర్పించారు. స్వాతంత్ర చరిత్రలో తెనాలికి ప్రత్యేక స్థానం ఉందని, మహనీయులను స్మరించుకోవడం అందరి బాధ్యత అని మంత్రి అన్నారు.
తెనాలికి ఒక ప్రత్యేకమైన స్థానం. అమరవీరులు ఆ రోజున గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడానికి సీతారామయ్య గారు, ఔత్ సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు ఇచ్చిన పిలుపు మేరకు మారిస్పేట నుంచి రైల్వే స్టేషన్కి వాళ్ళు నిరసన తెలపడానికి వచ్చినప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఏడుగురు మన ప్రాంత వాసులు అమరవీరులయ్యారు. స్వాతంత్రం కోసం ఏ విధంగా వాళ్ళు ప్రాణాలని త్యాగం చేశారో అది మనందరం కూడా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తెనాలిలో, బహుశా భారతదేశంలో ఎక్కడ జరగదు, మనం ఈ విధంగా చక్కటి కార్యక్రమం వాళ్ళని స్మరించుకుంటూ భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఒక చక్కటి కార్యక్రమం పురపాలక పురపాలక సంఘం నుంచి ప్రతి ఏటా మనం ఏర్పాటు చేసుకుని పెద్దల్ని ఈ విధంగా గౌరవించుకుంటున్నాం. ఏ విధంగా వీళ్ళు త్యాగాలు చేసి మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో మనం అదొక స్ఫూర్తిగా తీసుకుని మన భవిష్యత్తు కోసం మనం కలిసి పనిచేసుకుందాం. ఇది ఆ గాంధీ గారు కోరిన విధంగా భారతదేశాన్ని ఇంకా చక్కగా అభివృద్ధి బాటలో నడిపే విధంగా మన ప్రాంతానికి మనం పునరంకితం అయ్యే విధంగా కలిసి పనిచేసుకుందాం అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా కొనియాడుతున్నాను.